తాజా అంశాన్ని చూస్తున్నాం. మాదక ద్రవ్యాలు సరఫరా చేస్తున్నారన్న ఆరోపణలతో జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ లోని పలు పబ్బుల్లో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. నార్కోటిక్ బ్యూరో పోలీసులు శిక్షణ ఇచ్చిన స్నిఫర్ డాగ్స్ సహాయంతో సోదాలు చేశారు. ఇక మరిన్ని వివరాలు మా ప్రతినిధి రమేష్ అడిగి తెలుసుకుందాం. రమేష్, చెప్పండి, ఏ ఏ పబ్బుల్లో పోలీసులు తనిఖీలు చేశారు?
Telangana రాష్ట్రంలో డ్రగ్స్ నిర్మూలించడానికి పూర్తి స్థాయిలో టీఎస్ న్యాబ్ సంబంధించిన పోలీసులు ప్రయత్నాలు అయితే కొనసాగిస్తున్నారు. ఇప్పటికే వివిధ రకాలలో ఇతర రాష్ట్రాల నుంచి కూడా Telangana రాష్ట్రానికి డ్రగ్స్ సరఫరా చేస్తున్న ముఠాల పైన కూడా పోలీసులు అరెస్ట్ చేసి వారిపైన కూడా పీడీ యాక్ట్ నమోదు చేసిన సంగతి తెలిసింది. అయితే ఇటీవల కాలంలో ఎక్కువగా ఆ పబ్బులలో ఎక్కువగా మాదక ద్రవ్యాలకు సంబంధించి కూడా సరఫరా చేస్తున్నట్టు ఆరోపణలు రావడంతో కూడా రెండు రోజులు నిన్న ఈ రోజు సంబంధించి కూడా పోలీసు అధికారులు ఆ పలు పబ్బుల్లో జూబ్లీహిల్స్ బంజారాలకు సంబంధించి పలు పబ్బుల పైన కూడా అకస్మాత్తుగా తనిఖీలు అయితే పోలీసులు అయితే నిర్వహించడం జరిగింది. ఇది కూడా ఆ టిఎస్ న్యాబ్ సంబంధించి కూడా ప్రత్యేకంగా శిక్షించిన స్లీపర్ డాగ్ సంబంధించిన సాయంతో కూడా నేరుగా పబ్బులకు వెళ్లి ఆ వాటిని పబ్బుల్లో తనిఖీలు చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికే పబ్బుల్లో ఎక్కువ శాతం అంటే డ్రగ్స్ వినియోగిస్తున్నారన్న ఒక ఆరోపణ రావడంతో కూడా ఉన్నతాధికారుల ఆదేశాలతో కూడా అధికారులు అయితే తనిఖీలు నిర్వహిస్తున్నట్టు కూడా అధికారులు అయితే చెప్పడం జరిగింది. నిన్న పలు పబ్బుల పైన కూడా ఏకకాలంలో తనిఖీలు అయితే నిర్వహించడం జరిగింది. కానీ ఎక్కడ ఎలాంటి మాదక ద్రవ్యాలు లభించాలని చెప్పి కూడా పోలీసులు అయితే చెప్పడం జరిగింది. కానీ రాబోయే రోజుల్లో ఎప్పుడు తనిఖీలు నిర్వహిస్తాము, తర్వాత ఎక్కడ నిర్వహిస్తామనేది కూడా టిఎస్ న్యాబ్ సంబంధించి కూడా చాలా ఆపరేషన్ కూడా నిర్వహించే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా డ్రగ్స్ సరఫరా నిర్వహిస్తున్నా కానీ డ్రగ్స్ సేవిస్తున్న వారిపైన కూడా చర్యలు తీసుకునేందుకు మేము సిద్ధంగా ఉందని చెప్పి కూడా ఇప్పటికే టిఎస్ న్యాబ్ చెప్పడం జరిగింది. ఎక్కడైతే ఆ అధికారులకు ఇప్పటికే పట్టుబడడం కానీ తర్వాత చాప కింద నీరు లాగా డ్రగ్స్ ఇతర రాష్ట్రాల నుంచి రాష్ట్రాలకు తీసుకువస్తున్న వారిపైన కూడా ఉక్కుమాపం కూడా అయితే పోలీసులు అయితే సిద్ధంగా ఉన్నట్టు కూడా తెలుస్తుంది.
ధన్యవాదాలు రమేష్.